హలో ఎవ్రీవన్, ఈరోజు మా పాప కోసం ఈ స్నాక్స్ తయారు చేస్తున్నాను అన్నమాట. బొరుగులు మిక్చరు. ఇది మనము అన్ని ఇళ్ళల్లో <laughs> అందరూ స్ట్రీట్ స్టైల్లో చేయాలనుకుంటారు, బట్ రాదు. నేనైతే ఇలా ట్రై చేసా, ఆల్మోస్ట్ కాకపోయినా బాగానే వచ్చింది. మీరు ట్రై చేస్తారనే హోప్ తోటి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ ఫస్ట్ బొరుగులు తీసుకొని తర్వాత ఉప్పు, కారం, నూనె వేసాను. వేసాక వెజిటేబుల్స్ నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను ఎక్కువ వేయట్లేదు, నా దగ్గర ఏం లేవు కాబట్టి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని ఇంకా వీటిని బాగా మిక్స్ చేయాలి. ఎప్పుడైనా కానీ మనం టమాటా కొంచెం పెద్ద పీసెస్ తీసుకొని అవి ఇగో చూపిస్తున్న విధంగా ఇలా నురుముకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ వల్ల ఆ బొరుగులు మెత్తబడాలన్నమాట, అలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి వేయించిన పల్లీలు, పప్పులు, ఇంకా ఇంకొచ్చేసి ఇవి ఉంటాయి కదా కారాలు, అట్లాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయి. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని నిమ్మకాయ పిండుకొని చేసుకుంటే బాగుండేది. బట్ మా దగ్గర ఏం లేవు, ఏదో అమ్మాయి అడిగిందని హడావుడిగా చేశానన్నమాట. ఫైనల్గా అయితే ఇలా చేశాను. ఎలా ఉందో చెప్పండి, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఉప్పు మాత్రం చూసేసుకోవాలి, ఎందుకంటే బొరుగుల్లో కొంచెమైనా సాల్ట్ ఉంటుంది. మళ్ళీ మనం సాల్ట్ ఎక్కువ వేసేసుకొని కసమవుతుంది. ఎలా ఉందో చెప్పండి. Please like and share and subscribe.